ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. తన పక్కన నిలబడినటువంటి ఆదిత్యుడికి మౌనంగా ఉండమని సంజ్ఞ చేసి ఆదికేశవుడు భృంగి గురించి చెప్తున్నాడు. భృంగి కాలకాలుణ్ణి ఆరాధించి కాలుని జయించాడు ఆదిత్య అని కేశవుడు చెప్తాడు. శివుడు భక్తుల యొక్క భక్తికి పరవశుడై ఒక్కొక్కసారి వారికి వశమైపోతాడు. ఆయన భక్తులందరూ కూడా ఆయన కరుణా కటాక్ష వీక్షణ వృష్టిలో తడిసి ముద్దయిపోయి తీరుతారు. ఈ సృష్టిలో ప్రతి అణువు కూడా పరమేశ్వర స్వరూపమే అయినప్పటికీ వారి వారి విశేషమైనటువంటి తపస్సు చేసినటువంటి ఫలితం యొక్క కారణంగా కొందరు శివపరివారంలో చేరి పరమేశ్వరుని యొక్క కృపకి పాత్రులు అవ్వడమే కాకుండా శివుడితో సమానంగా వాళ్ళు కూడా పూజలు అందుకుంటున్నారు. అటువంటి శివపరివారం సభ్యులలో పరమశివ భక్తుడైనటువంటి భృంగి ఒకడు. లోకశ్రేయస్సు కోసం నిరంతరం శ్రమించేటటువంటి పార్వతీ పరమేశ్వరులు తారకాసుర సంహార నిమిత్తం వివాహం చేసుకున్నారు. వారి వివాహం తర్వాత 100 దివ్య సంవత్సరంలో వారిరువురు కూడా క్రీడించారు. వారు క్రీడిస్తూ ఉండగా దేవతలకు ఒక విచిత్రమైనటువంటి ఆలోచన వచ్చింది. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా ఎవరికి వాళ్లే అత్యంత శక్తి స్వరూపులు. ఇంకా ఈ ఇద్దరు మహాశక్తి స్వరూపులకి కానీ ఒక కొడుకు పుడితే వాడి శక్తిని ఈ లోకం అసలు తట్టుకోగలదా అని వారిలో వారు తర్జన భర్జనలు పడి శివపార్వతులను ఆ ప్రయత్నం ఆపమని చెప్పేటటువంటి ఉద్దేశంతో కైలాసానికి చేరుకున్నారు.
శివుడి దగ్గరకు వెళ్ళి, మహాదేవా, మా మనస్సుల్లో ఒక సందేహం వచ్చింది, కానీ దానిని మీరు మన్నించండి అని వారి మనస్సుల్లో ఉన్నటువంటి ఆ సందేహాన్ని చెప్పి మీ తేజస్సును మీలోనే నిక్షిప్తం చేసుకోండి అని ప్రార్థించారు. వీళ్ళు చెప్పిన మాటలు విన్నాడు పరమేశ్వరుడు. మీ ఆలోచన బాగానే ఉందర్రా, ఇక మీద అలాగే చేస్తాను, కానీ ప్రస్తుతం ఇప్పటికే నాకు రేతస్థానం నుంచి ఆ స్ఖలించేటటువంటి సమయం వచ్చేసింది. మరి ఆ తేజస్సును ఎవరు తట్టుకోగలరో వారి యందే ఇప్పుడు నేను విడిచిపెట్టాలి, తప్పదు అన్నాడు. అందుకు దేవతలు ఆలోచించారు, శివతేజస్సును ఎవరు తట్టుకోగలరు? ఇలా ఆలోచిస్తున్నటువంటి దేవతలకు సహనానికి భూదేవితో ఎవ్వరూ కూడా సమానం కాదు. క్షమయా ధరిత్రి అన్నారు. ఆవిడ యొక్క సహనమే సహనము కాబట్టి సహిస్తుంది కాబట్టి ఆ సహన గుణం వచ్చింది ఆవిడికి. కాబట్టి భూదేవి యందు శివతేజస్సును విడిచిపెట్టమని శివుణ్ణి ప్రార్థించారు. శివతేజస్సు యొక్క తీవ్రతను భూదేవి భరించడమైతే భరించగంది, కానీ ఎంతో కాలం తట్టుకోలేకపోయింది. దేవతలతో చెప్పింది, నేను శివతేజస్సును తట్టుకోలేకపోతున్నాను, ఇంకా ఒక్క క్షణం కూడా ఇంకా తట్టుకోలేను అని చెప్తే మళ్ళీ దేవతలంతా ఆలోచించి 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 శివతేజస్సును తట్టుకునే శక్తి బహుశా అగ్నిదేవుడికి ఉంటుంది అని తలంచినటువంటి వాళ్ళై అగ్ని యందు విడిచిపెట్టమని భూదేవికి సలహా ఇచ్చారు. భూదేవి అగ్నిలో శివతేజస్సును విడిచిపెడుతున్నటువంటి సమయంలో ఆ రేతస్సులోని రెండు చుక్కలు గాలికి చెదిరి ఎగిరి గిరిప్రస్థం అనేటటువంటి పర్వతం మీద పడ్డాయిట. ఆ చుక్కల నుంచి ఇద్దరు పిల్లలు పుట్టారు. వారికి బ్రహ్మలోకం నుండి చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చి భృంగి అని ఆ అబ్బాయికి పేరు పెట్టారు. ఇంకొక అమ్మాయి పుట్టింది, ఆ అమ్మాయికి మహాకాళి అని నామకరణం చేశారు. భృంగి, మహాకాళి ఇద్దరూ కూడా నిత్యం పరమేశ్వరుడి యొక్క సేవలో నిమగ్నమై ఉండేవారు. భృంగికైతే పరమేశ్వరుడే సమస్తమును, ఆయన్నే ధ్యానిస్తూ ఆరాధిస్తూ ఆయనకి ప్రదక్షిణలు చేస్తూ ఆయన్ని అర్చిస్తూ పరమశివుడికి అభిషేకాలు చేస్తూ ఉండేవాడు. ఆ క్రమంలో భృంగి కేవలం పరమేశ్వరుణ్ణే పూజిస్తూ పార్వతీదేవిని పూర్తిగా విస్మరించేవాడు. పార్వతీదేవి యొక్క ప్రమేయం లేకుండా నేను కేవలం పరమేశ్వరుడి యొక్క అంశతో జన్మించాను కాబట్టి పార్వతితో నాకేమిటి పని అని అనుకుని పార్వతిని నిర్లక్ష్యపరిచేవాడు. అతని కంటికి అసలు పార్వతీదేవి కనబడేది కాదు. ఆ విషయాన్ని పార్వతీదేవి గమనించింది.
గమనించి భృంగి తన పట్ల ప్రదర్శిస్తున్నటువంటి ఆ విధేయత రాహిత్యాన్ని, తిరస్కార ధోరణిని పరమేశ్వరుడికి విన్నవించింది. పరమేశ్వరుడు పార్వతీదేవిని అనునయిస్తూ, భృంగికి అలాంటి ఉద్దేశం ఉండదే పార్వతీ, నా మీద అపారమైనటువంటి భక్తి శ్రద్ధలు కలిగి ఉండడం వలన మిగతా ఇంకా వేటిని కూడా పట్టించుకోనట్లు ఉంటాడు అని భృంగిని వెనకేసుకొచ్చాడు శివుడు. పార్వతీమాత పరమేశ్వరుడు చెప్పినటువంటి ఆ మాటలకి సంతృప్తి చెందలేదు. భృంగి ప్రవర్తనకు బాధపడుతూ ఉండేది. ఎంత సర్ది పెట్టుకుందామన్నా అనుకున్నా సరే భృంగి యొక్క చేష్టలను సరిపెట్టుకోలేకపోయింది ఆవిడ. భృంగి కూడా ఈ విషయాలు గమనించకుండా తన ధోరణిలో తాను ఉండేవాడు. కేవలం శంకరుడినే పూజిస్తూ ఉండేవాడు. పొరపాటును కూడా పార్వతీదేవిని పూజించేవాడు కాదు. అసలు ఏమాత్రం లెక్క పెట్టేవాడు కాదు. భృంగికి తగిన గుణపాఠం చెప్పేటటువంటి అవకాశం కోసం ఎదురు చూస్తోంది పార్వతీ అమ్మ. ఒక రోజున భృంగి పరమేశ్వరుడికి ప్రదక్షిణలు చేయడానికి వచ్చే ముందు పార్వతీదేవి శంకరుడి యొక్క ఎడమ సగంలో భాగం అయిపోయింది. సరిగ్గా అప్పుడే ప్రదక్షిణలు చేయడానికి వచ్చాడు భృంగి. అర్ధనారీశ్వర రూపంలో పార్వతీ పరమేశ్వరులు ఉండడాన్ని గమనించాడు. కానీ పార్వతీదేవికి ప్రదక్షిణలు చేయడానికి భృంగికి మనస్కరించలేదు. ఆ సమయంలో భృంగికి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే భృంగి ఒక కందిరీగ కింద మారిపోయాడు. అర్ధనారీశ్వర రూపం మధ్యలో తొలచి రంధ్రం చేసి దాని గుండా కేవలం శివుడికి మాత్రమే ప్రదక్షిణలు చేశాడు. ఆ అర్ధనారీశ్వర స్వరూపంలో కుడిపాదానికి మాత్రమే నమస్కారాలు చేశాడు. ఈ చేష్టలన్నీ చూసింది అమ్మ. ఆవిడికి ఇంకా అరికాలి మంట నెత్తికెక్కింది. భృంగి ధిక్కార ధోరణిని ఇంకా ఏమాత్రం సహించలేకపోయింది. వెంటనే భృంగితో అన్నది, భృంగి, నీ వేషాలు నీ తండ్రి పరమేశ్వరుడు క్షమిస్తాడేమో గాని నేను క్షమించను. ఇకపై నీకు ప్రదక్షిణలు చేయడానికి అవకాశం ఉండదు. నీ రెండు కాళ్లల్లో ఉండేటటువంటి శక్తినంతటినీ నేను ఉపసంహరిస్తున్నాను అని శపించింది పార్వతీదేవి. కాళ్లల్లో శక్తిని ఉపసంహరించేసరికి భృంగి అమాంతం కుప్పకూలిపోయాడు. భృంగిని ఆ స్థితిలో చూసేసరికి పరమేశ్వరుడి యొక్క, పరమశివుడి యొక్క హృదయం ద్రవించింది. కానీ తనలో సగభాగమైనటువంటి పార్వతీదేవి ఇచ్చినటువంటి శాపాన్ని నివృత్తి చేసి భృంగి రెండు కాళ్లకు మళ్ళీ శక్తిని ప్రసాదిస్తే ఏమాత్రం సరైనటువంటి చర్య కాదు కదా.
అది మరో ప్రళయానికి దారితీయొచ్చు అని భావించాడు శంకరుడు. అలా అని తననే నమ్ముకుని తనకు సేవలు చేస్తున్నటువంటి భృంగిని అలా వదిలివేయడానికి మనస్కరించలేదు. వెంటనే ఆ భృంగికి చచ్చుబడిపోయినటువంటి కాళ్లను అలాగే వదిలేసి మూడో కాలును ప్రసాదించాడు పరమేశ్వరుడు. శివుడి యొక్క ప్రసన్నతకు పొంగిపోయినటువంటి భృంగి తన తప్పు తెలుసుకుని శివపార్వతులు వేరువేరు కాదనేటటువంటి సత్యాన్ని గ్రహించాడు. గ్రహించి ఆనాటి నుంచి శివపార్వతులిద్దరికీ కూడా పూజలు చేయడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత అపారమైనటువంటి శివభక్తి కలిగినటువంటి భృంగికి ఎవరూ ఊహించలేనంత పెద్దపీట వేశాడండి పరమశివుడు. ప్రదోషకాలంలో ఆనందతాండవం చేసే సమయంలో ప్రమథగణాలన్నీ కొలువు తీరినప్పటికీ కూడా భృంగి ఆదేశించిన తర్వాతే శివతాండవం మొదలు పెడతాడు. చేతిలో ఒక బెత్తం పట్టుకుని మాస్టార్లాగా ఆనందతాండవం మొత్తానికి ఆజ్ఞ ఇచ్చి పర్యవేక్షించేటటువంటి పర్యవేక్షకుడి యొక్క పదవిని భృంగికి కట్టబెట్టాడు శివుడు. తాండవ సమయంలో భృంగి ఊ అంటే శివుడు ప్రారంభిస్తాడు, మళ్ళీ ఊ అంటే ఆగిపోతాడు. విశ్వాన్ని తన కన్ను సైగలతో శాసించేటటువంటి శంకరుడు తాండవ సమయంలో భృంగి శంకరుని శాసించడం నిజంగా ఆశ్చర్యమే కదండి. ఈ కథ మనకేం చెప్తుంది? బోళాశంకరుడు భక్తుల యొక్క భక్తికి పూర్తిగా లొంగిపోతాడు అని చెప్తుంది. ఇంతే కాదండి, భృంగికి ఇంకొక వరాన్ని కూడా ఇచ్చాడు శంకరుడు. కాశీలో జీవుల ప్రాణోపక్రమణ సమయంలో ఆయా జీవులకు శివుడు తన పరివారంతో సహా దర్శన